Praise the Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా సంతోషం అండి. ఈరోజు మరొక కొత్త అంశంతో మేము ముందుకు వచ్చున్నాను. దేవుని ప్రేమ ఎలాంటిదో చూద్దాం. నిజంగా చాలాసార్లు స్కూళ్ళల్లో చూసినట్లయితే టీచర్స్ ఒక్క అరుపుతో స్టూడెంట్స్ అందరినీ కూడా సైలెంట్గా ఉండేటట్టు చేస్తారు. ఎందుకంటే టీచర్ అంటే భయపడతారు స్టూడెంట్స్ కాబట్టి. అలాగే హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, డాక్టర్ గారు ఏం చెప్తే అది వినటానికి పేషెంటు ఇష్టపడతాడు. ఎందుకంటే తన రోగం తగ్గాలి, తన ఆరోగ్యం మెరుగుపడాలని ఆశిస్తాడు. అలాగే ఒక కోర్టుకు వెళ్ళామనుకోండి, జడ్జి గారు ఏ తీర్పు అయితే తీరుస్తారో ఆ తీర్పుకి కట్టుబడి ఉంటాం. అంతేకాదు, ఒక ప్రియురాలు తన ప్రియుడు కోసం లేదా ఒక ప్రియుడు తన ప్రియురాలు కోసం ఏమైనా చేయటానికి ముందుకి వస్తారు. కానీ దేవుడు మనల్ని కన్న తండ్రి, అందరినీ కన్న తండ్రి చెప్తూ ఉన్నాడు, మీరు పాపం చేయొద్దు అని. అయితే దేవుని లేఖనాల్లో ఒక మాట ఉంది, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. అయితే నిజంగా ఇదంతా తెలిసిన దేవుడు ఏం చేశాడంటే మనందరి కొరకు తన ప్రియ కుమారుణ్ణి ఈ లోకములోనికి పంపించి మనందరి నిమిత్తం రక్తము కాచి ప్రాణం పెట్టడానికి ఆయన తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించారండి. పంపించడమే కాదు, ఆయన బలియాగమును చేశారు మనందరి కొరకు. అయితే ఎఫెసీ 3:18లో ఈ మాట చూసినట్లయితే, ఆయన ప్రేమను గూర్చియు ఆయన వెడల్పు పొడవు ఎత్తు లోతును గూర్చియు మీరందరూ తెలుసుకోవాలని నేను కోరుచున్నాను అంటూ అపోస్తలుడైన పౌలు ఎఫెసీలకు రాస్తూ ఈ మాట తెలియజేస్తూ ఉన్నారండి. హల్లెలూయా. నిజమే, క్రీస్తు ప్రేమ పొడవు ఎంతో, ఆయన ప్రేమ లోతు ఎంతో, ఆయన ప్రేమలో ఎత్తు ఎంతో, ఆయన ప్రేమలో వెడల్పు ఎంతో మనము తెలుసుకోగలిగిన వారమైతే నిజంగా క్రీస్తుతో అంటు కట్టబడిన వారముగా మనము ఉండగలుగుతాం. అట్టి ధన్యత దేవుడు మనందరికీ దయచేసి నడిపించి మహిమనొందునుగాక. Amen, amen. God bless you all of you.